తొమ్మిది నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్ అక్కడ సైన్స్ ప్రయోగాలు సహా ఐఎస్ఎస్ నిర్వహణ బాధ్యతలు నిర్వర్తించారు. క్రూ నైన్ సిబ్బంది స్పేస్ వాక్స్తో పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో నూట యాభై ప్రయోగాలు నిర్వహించారని, తొమ్మిది వందల గంటల పాటు పరిశోధనలు చేశారని నాసా వెల్లడించింది. భూమిపై ఉన్న ప్రజలందరికీ వీటితో ప్రయోజనాలు ఉంటాయని తెలిపింది.
ఎనిమిది రోజుల అంతరిక్ష యాత్ర కోసం వెళ్లిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ తొమ్మిది నెలల పాటు రోదసీలో ఉండాల్సి వచ్చింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నిర్వహణ బాధ్యతల్లో పాలు పంచుకోవడం సహా అక్కడ పలు ప్రయోగాల్లో వీరిద్దరూ పాల్గొన్నారు. ఇందులో అంతరిక్ష వ్యవసాయం, భారరహిత స్థితిలో శారీరక ఆరోగ్యంపై పరిశీలన తదితరాలు ఉన్నాయి. అంతరిక్ష తోట పని ప్రయోగాల్లోనూ సునీత పాలు పంచుకున్నారు. ఐఎస్ఎస్లోని అడ్వాన్స్డ్ ప్లాంట్ హ్యాబిటెట్లో రెడ్ రొమైన్ లెట్యూస్ సాగు ప్రయోగాన్ని చేపట్టారు. తేమలో వచ్చే వైరుధ్యాల వల్ల మొక్కలు, వాటి నీటి వ్యవస్థల్లోని సూక్ష్మజీవులపై ఎలాంటి ప్రభావం పడుతోందన్నది పరిశోధించడం దీని ఉద్దేశం. సునీత, బుచ్ ఇద్దరూ అంతరిక్షంలో తొమ్మిది వందల గంటల పరిశోధన చేశారని, నూట యాభై ప్రయోగాలు చేశారని నాసా స్పేస్ ఆపరేషన్స్ కు చెందిన అడ్మినిస్ట్రేటర్ జోయల్ మోంటాల్బానో వెల్లడించారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వ్యోమగాములు స్టెమ్ సెల్ సాంకేతికతపై పరిశోధనలు చేసినట్లు నాసా వివరించింది. క్యాన్సర్లకు పరిష్కారాలు చూపే మార్గాలపైన పరిశోధనలు జరిగినట్లు తెలిపింది. నలుగురు వ్యోమగాముల కృషి, పరిశోధనలు భవిష్యత్తుకు ఎంతో ఉపయుక్తమని వెల్లడించింది. భవిష్యత్తులో మరెన్నో ప్రయోగాలు, పరిశోధనలు చేపట్టబోతున్నట్లు నాసా ప్రకటించింది.
Um, Crew nine, in addition to the spacewalks that many of you witnessed, uh, they performed uh, just about a hundred fifty experiments on board the International Space Station with over nine hundred hours of research. And the work we do on the International Space Station benefits the nation, benefits people on Earth, and are the building blocks for going back to the moon and to Mars.
ఈ ఏడాది జనవరి పదహారున సునీత, మరో వ్యోమగామి నిక్ హేగ్ ఐఎస్ఎస్ వెలుపల ఐదున్నర గంటలు స్పేస్ వాక్ నిర్వహించారు. ఆ సందర్భంగా పలు కీలక మరమ్మతులు నిర్వహించారు. అదే నెలలో విల్మోర్తో కలిసి సునీత విలియమ్స్ ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. అంతరిక్ష కేంద్రంలోని కొన్ని భాగాల నుంచి నమూనాలను సేకరించి అక్కడ సూక్ష్మజీవులేమైనా వృద్ధి చెందుతున్నాయా అన్నది పరిశీలించారు. నైసర్ ఎక్స్రే టెలిస్కోప్నకు కాంతి ఫిల్టర్లు అమర్చారు. అంతరిక్ష కేంద్ర డాకింగ్ అడాప్టర్కు ఉన్న రిఫ్లెక్టర్ను మార్చారు. గత యాత్రలతో కలిపి మొత్తం మీద తొమ్మిది సార్లు స్పేస్ వాక్ నిర్వహించిన సునీత మొత్తంగా అరవై రెండు గంటల ఆరు నిమిషాల పాటు ఈ కసరత్తులో నిమగ్నమయ్యారు. తద్వారా సుదీర్ఘ సమయం స్పేస్ వాక్ లో పాల్గొన్న మహిళగా రికార్డు సృష్టించారు. గతేడాది జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో సునీత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచే ఓటు వేశారు. హ్యూస్టన్లోని నాసా మిషన్ కంట్రోల్ కేంద్రం పంపిన ఎన్క్రిప్టెడ్ బ్యాలెట్లో ఓటేసిన ఆమె తిరిగి దాన్ని ఉపగ్రహం ద్వారా భూమికి పంపారు.